Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా సిద్ధమకరద్వజ మాత్రల గురించి తెలియజేయమని అడుగుతున్నారు. అవి దేనికి పనిచేస్తాయి, ఎలా వాడాలని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో నా వాట్సాప్ చూసిన వాళ్ళు, స్టేటస్లలో, అదేవిధంగా గ్రూప్లో పంపించిన వాళ్ళందరూ కూడా చాలా మంది చాలా డౌట్స్ ఉన్నాయి. సిద్ధమకరద్వజ అనేటివి నరాల బలహీనతల్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీని వచ్చేసి combination of gold and pearl combination లో ఇది తయారు చేయబడి ఉంటుంది. సో ఈ సిద్ధమకరద్వజ గోల్డ్ కాంబినేషన్ లో తయారు చేయడం వల్ల ఇది నరాలకు మంచి బలాన్ని, పటుత్వాన్ని, అంటే స్వర్ణ భస్వాల కాంబినేషన్ లో తయారు చేయడం వల్ల నరాల బలానికి, పటుత్వాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా మంది దీన్ని ఏమనుకుంటున్నారు అంటే ఇది కేవలం sexual problems కే ఎక్కువగా ఉపయోగపడుతుంది కావచ్చు అని అనుకుంటున్నారు. బట్ ఈ sexual problems కే కాదు, చాలా రకాల సమస్యల్ని కూడా క్యూర్ చేయడానికి, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. బట్ ఎస్పెషల్ గా నరాల బలహీనత వల్ల ఎవరైతే అంగస్తంభన సరిగా లేదో, అంగం మధ్యలో మెత్తబడిపోవడము, లేదంటే అంగం గట్టి పడకపోవడము, ఎక్కువసేపు స్టాండర్డ్ గా ఉండకపోవడం, టైమింగ్ తక్కువగా ఉన్న వాళ్ళు, sheegraskalanam, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది మంచి ఫలితాన్ని మాత్రం అందిస్తుంది. ఇందులో డౌట్ అయితే ఎలాంటి లేదు. చాలా మంది కూడా, ఎంతో మంది కూడా దీన్ని వాడుతూ ఉంటారు. దాదాపుగా ఎన్నో వందల మంది దీని మీద డిపెండ్ అయ్యి, అంటే దీనికోసం వాడుతున్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉంటారు. ఎందుకంటే ఇది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఆరోగ్యానికి మంచి మేలు చేసేటువంటి ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. ఈ సిద్ధమకరద్వజ అనేది కాంబినేషన్ ఆఫ్ గోల్డ్ రావడం వల్ల ఇది షుగర్ ని కూడా కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా ఆ బలహీనతలు ఏవైతే ఉన్నాయో, అంటే శరీరం బలహీనంగా ఉండి షివరింగ్ రావడం కానీ, లేదా మానసిక పరిస్థితి సరిగా లేని వాళ్ళు కానివ్వండి, లేదా అంటే మానసిక ఆందోళనతో ఎక్కువగా బాధపడే వాళ్ళకు కానివ్వండి, ఈ సిద్ధమకరద్వజ మాత్ర అనేది చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అందులో ఎలాంటి డౌట్ లేదు. సో దీన్ని డోసేజ్ ఎలా తీసుకోవాలి అంటే, మ్యారేజ్ కాని వాళ్ళు అయితే కనుక రోజుకు ఒకటి చొప్పున ఉదయం కానీ, లేదంటే మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ ఏదో ఒక టైం పెట్టేసుకొని అన్నం తిన్న తర్వాతనే వేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అన్నం తినము, డైట్ లో ఉన్నాము అట్లాంటివి అనుకునే వాళ్ళు పాలు తాగాల్సి ఉంటుంది వేసుకొని. మ్యారేజ్ అయిన వాళ్ళు అంటే సుమారుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు దీన్ని రెండు కూడా వాడుకోవచ్చు. అంటే ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, అన్నం తిన్న తర్వాత కూడా వేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకి మంచి ప్రయోజనం అనేది కలుగుతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అంటే కాంబినేషన్ రావడం, గోల్డ్ కాంబినేషన్ వచ్చినంత మాత్రాన హెవీ కాస్ట్ ఏమి ఉండదు. అంటే కొన్ని కొన్ని కంపెనీల హెవీ రేట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని కంపెనీల తక్కువ రేట్స్ ఉన్నాయి. సో మేము యూజ్ చేసేటువంటి ఈ సిద్ధమకరద్వజ మాత్రమే అంటే పదిహేను మాత్రలకు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా మంది కూడా మా స్టేటస్ చూసి పర్చేస్ చేసుకొని మంచి రిజల్ట్ పొందుతున్నామని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళు వాడుతున్నారు అంటే మీ అనుభవం ఎలా ఉంది ఇది వాడడం వల్ల అనేది కూడా మీరు క్లియర్గా కామెంట్లో చేయండి. అంతేకాకుండా ఒకవేళ ఎక్కువ మోతాదు అంటే దీనిలో థర్టీ పిల్స్ ఉంటుంది, హండ్రెడ్ పిల్స్ ఉంటుంది. సో థర్టీ పిల్స్ తీసుకున్నట్లు వాళ్ళకైతే కనుక దీని కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్గా ఉంటుంది. అదే హండ్రెడ్ పిల్స్ తీసుకున్న వాళ్ళకైతే కనుక దీని కాస్ట్ సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. సో దీన్ని రెగ్యులర్గా వాడుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎలాంటి వాళ్ళైనా కూడా దీన్ని హ్యాపీగా వాడుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఒకవేళ మీకు మరే డౌట్స్ ఉన్నా, మరే సమస్యలతో బాధపడుతున్నా నాకు పైన స్క్రోల్ నెంబర్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కాల్ చేసి కానీ మీ సమస్యలకు డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు, లేదా నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మీకు అందిస్తాము. అండ్ నేను మరొక విషయాన్ని క్లియర్గా చెప్తున్నాను, ఇది ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది అని కూడా చాలా మంది అడుగుతున్నారు. దీని యొక్క ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనం ఎగ్జాక్ట్ గా మనం చెప్పలేము, ఎందుకంటే ఇది మాత్ర రూపంలో మనకు అవైలబుల్ గా ఉంది కాబట్టి దీని యొక్క ఫలితం అనేది వేసుకున్న రోజులే ఉండొచ్చు, లేదంటే ఇంతకన్నా ఎక్కువ కూడా పెరగవచ్చు. బట్ దీనివల్ల టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ మాత్రం పెరుగుతుంది అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. చాలా మంది అడుగుతున్నారు ఇది వేసుకున్న వాడిన తర్వాత త్రీ టు ఫోర్ మంత్స్ వాడాలి, ఇది వాడిన తర్వాత మనకు ఎలా ఉంటుంది, వాడినప్పుడే అయిపోతుందా, అంటే వాడడం ఆపేయంగానే దీని రిజల్ట్ తగ్గిపోతుందా, లేదా కంటిన్యూగా ఉంటుందా అని చాలా మంది అంటారు. బట్ దీని యొక్క రిజల్ట్ అనేది ఒక్కొక్కరి శరీరతత్వాన్ని వాళ్ళు మెయింటైన్ చేసిన దాన్ని బట్టే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను. ఏదైనా నేను ఓపెన్ గా చెప్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేను. బట్ ఇది మీ సమస్యలకు కొంతవరకు పరిష్కారాన్ని మాత్రం చూపించగలుగుతుంది అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని కామెంట్ సారీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల చాలా మందికి వీడియో వెళ్ళడము, దానివల్ల ఎంతో మంది దీని గురించి తెలుసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా నాకు కూడా ఒక మంచి మోటివేషన్ లాగా కూడా ఉంటుంది. దయచేసి అందరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.